వైసీపీలో రాజీనామాల పర్వం ఎప్పుడో మొదలైపోయింది. అయితే సీట్లు దక్కని ఎమ్మెల్యేలు రాజీనామాలతో పాటు ఎంపీలు కూడా రాజీనామాలు చేయడం, ఒక రకంగా ఎంపీల రాజీనామాలు అనేది వైసీపీకి తాటాకు చప్పుళ్ళ బెదిరింపే తప్ప అంతకు మించి ఏమీ ఉండదు అని చెప్పి ఆ పార్టీ అధిష్టానం ఫీల్ అవుతుందంట. తాజాగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా చేయడంతో ఏదో జరిగిపోతుంది అని భ్రమలో రాజీనామా చేయడమే తప్ప దాదాపుగా 2019లో చూసుకుంటే ఎంపీ స్థానాల్లో కొత్త వారికి అవకాశం ఇచ్చి గెలిపించుకున్నారు తప్ప అక్కడ సీనియర్లను లేదంటే ఎంపీ స్థానాల్లో ఆల్రెడీ సిట్టింగులకి ఇస్తేనే గెలుస్తారు అనేది అయితే ఆ లెక్క అయితే వేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కొత్త వాళ్ళని పెట్టి దాదాపుగా నందిగం సురేష్ కానీ, లేదంటే చింతా అనురాధ కానీ, మాధవి కానీ, ఇప్పుడు రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు కానీ, లేదంటే మొన్న ఉప ఎన్నికల్లో గెలిచిన తిరుపతి ఎంపీ గురుమూర్తి కానీ, ఈ ఎంపీలందరూ కూడా దాదాపుగా ఎక్కువ మంది కొత్త వాళ్లే గెలిచి చూపించారు. అంటే గెలిపించుకుంది పార్టీ. అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వల్ల, వైసీపీ జెండా వల్ల, ఫ్యాన్ గుర్తు వల్ల, కారణం ఏదైతేనే అక్కడ ఏ అభ్యర్థి అయినా సరే ఎంపీ సీట్లలో వైసీపీ కనుక బీఫామ్ ఇచ్చి కూర్చోబెడితే ఖచ్చితంగా గెలుస్తారు అనే ధీమా వైసీపీలో ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కేర్ చేయట్లేదు. ఎందుకంటే చాలా చోట్ల అసెంబ్లీ అభ్యర్థులకి, లోక్సభ అభ్యర్థులకి గెలవకపోవడం, నియోజకవర్గాల్లో అవే పెద్ద తలనొప్పిగా మారడం, స్థానికంగా విభేదాలు పెరగడానికి కారణం అవడం, ఇవన్నీ గ్రహించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఖచ్చితంగా ఎంపీ స్థానాల్లో దాదాపుగా కొత్త వారికి అవకాశాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే 10 పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కూడా జరిగిపోయింది. ఈ నేపథ్యంలోనే ఈ ఎంపీల రాజీనామాలు అనేది తాటాకుళ్ళు చప్పుళ్ళు తప్ప దానివల్ల పార్టీకి పోయేదేముండదని పూర్తిగా లైట్ తీసుకుంటున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. పోయే వాళ్ళు పోతారు, ఉండేవాళ్ళు మాత్రమే ఉంటారు. ఆయన చేయాల్సిందైతే చేస్తారు, అదే పద్ధతిలో ముందుకెళ్తున్నారట.